Anil Ravipudi దర్శకత్వంలో వెంకటేష్ హీరోగా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా తర్వాత anil ravipudi మెగాస్టార్ chiranjeeviతో ఒక సినిమా చేస్తున్నాడు. ఇప్పటికే అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. షైన్ స్క్రీన్స్ బ్యానర్ మీద ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇక ప్రస్తుతానికి ఈ సినిమాకి సంబంధించిన ఫస్ట్ హాఫ్ స్క్రిప్టింగ్ వర్క్ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. తనకు బాగా కలిసి వచ్చిన వైజాగ్ వెళ్లి అక్కడే స్క్రిప్టింగ్ పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు anil ravipudi. అయితే ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో నాలుగు సాంగ్స్ సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా సూపర్ హిట్ కావటంలో భీమ్స్ పాత్ర మరువలేనిది. ఎందుకంటే మనోడందించిన మ్యూజిక్ అంతలా ప్రేక్షకులకు కనెక్ట్ అయింది. చాలా వరకు ప్రేక్షకులను థియేటర్ల వరకు తీసుకురావడంలో ఆ మ్యూజిక్ తన వంతు పాత్ర తాను పోషించింది. మెగాస్టార్ chiranjeevi సినిమా అంటేనే మామూలుగానే అంచనాలు భారీగా ఉంటాయి. దానికి తోడు కామెడీ ఎక్స్పర్ట్ anil ravipudi డైరెక్షన్లో భీమ్స్ మ్యూజిక్ అందిస్తూ ఉన్న సినిమా కావడంతో అసలు అన్ని అంశాల మీద ప్రేక్షకుల్లో ఒక రేంజ్ అంచనాలు ఉంటాయి. ఆ అంచనాలను అందుకోవాలంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాల్సిందే. ఇప్పుడే ట్యూన్ సిద్ధం చేశారు కాబట్టి సినిమా రిలీజ్ అయ్యే వరకు వాటిని ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది అని భావిస్తున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే ప్లాన్ చేస్తున్నారు.